అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు తన వాక్యాన్ని ధ్యానించుకునే దాని కొరకై మరి ఒక సమయం మనకు అనుగ్రహించాడు. మన వాక్యాన్ని ధ్యానించబోతూ ఉంటున్నాం. దయచేసి మీ బైబిల్ తీసుకొని వాక్యం వినేటప్పుడు శ్రద్ధగా వినండి, సత్యాన్ని వినండి, తెలుసుకోనండి, అనేకులు తెలియచేయండి. ఎందుకంటే తెలియచేయకపోతే ఈరోజు లోకం ఎలాగుందంటే, ఒక ఎదుట సరైన మార్గం ఉన్నది, తుదకదే మరణానికి దారితీస్తున్నది. ప్రతి ఒక్కరేమనుకుంటున్నారు, నేను చేసేది కరెక్టే, నేను వెళ్ళే స్థలం కరెక్టే, నేను మాట్లాడే మాట కరెక్టే, మరి నేను చేసే భక్తి, నేను చేసే పూజ, నేను చదివే గ్రంథం, ప్రతి వాళ్ళు కూడా నాదే కరెక్ట్, నాదే కరెక్ట్ అంటున్నారు. అందుకొరకే వాళ్ళు సరైన మార్గం అనుకుంటూ పాపాన్ని విడిచిపెట్టుకోలేకపోతున్నారు. మరి లోకాన్ని, శరీరాశను చంపుకోలేకపోతుంటున్నారు. అటివారి కొరకు మనం ఏం చేయాలంటే ఈ సత్యాలు వాళ్ళకి తెలియచేయాలా. అప్పుడు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దాని ప్రకారం వాళ్ళకి మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. లేకపోతే వాళ్ళందరూ రేపు మన కళ్ళ ఎదుటే నరకానికి వెళతారు, అగ్నిగుండంలో కాలాల్సి వస్తుంది. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమల మాపలో తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో మరోసారి మీ వాక్య ధ్యానం కొరకు పెడుతుండగా మీ దాసుని అభిషేకించి దయగల మాటలు దయచేయండి. వినేవారికి ఎంతో క్షమాభివృద్ధి కలుగు చేయండి. ప్రభు వారు సత్యాన్ని తెలుసుకున్నట్లు సహాయం చేయండి. అనేకులకి సత్యాలు చెప్పుట్లో సహాయం చేయండి. అన్ని రకాలైన డిస్టర్బెన్స్ తొలగించమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. రండి, ఈరోజు మన పాఠం కొరకై ఆది కాండంలో ఒక మాట చదువుకుందాం. ఆది కాండము ఆది కాండంలో ఒక మాట చదువుకుందాము. రెండు అధ్యాయము పద్దెనిమిది వచనం. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరి ఒంటరిగా ఉండటం మంచిది కాదని వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. చాలు. చదవని లేఖన భాగాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. సృష్టిని గురించి ముందు మనం చూస్తూ వచ్చాం. ఈ సృష్టిలో అనేకమైనటువంటి రహస్యాలు మనం ముందుగానే చూస్తూ వచ్చాం. బైబిల్ గ్రంథం అనేది ప్రపంచ చరిత్ర అని చెప్పాను. ఇది హిస్టారికల్ బుక్. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ చేసుకోవచ్చు. మన అనుదిన జీవితంలో ఇది అప్లికేషన్ జరుగుతూ జరిగించుకోవచ్చు. అంత శ్రేష్టమైన గ్రంథం. చాలామంది తెలియక దాన్ని విమర్శిస్తున్నారు కాబట్టి, అదేదో కాపీ పేస్ట్ గ్రంథం అంటున్నారు కాబట్టి, ఏదో మానవులు రాశారు ఈ గ్రంథం అంటున్నారు కాబట్టి, ఈ గ్రంథం అంటే ఏంటి వాళ్ళకి తెలియచేయాలనే ఉద్దేశంతోనే నేను మరి మీ దగ్గరకు మరి ఈ యొక్క వర్తమానాన్ని తీసుకురావడం జరుగుతుంటున్నది. ఒక కాలేజీ లెక్చరర్గా పనిచేశాను కొన్ని సంవత్సరాలుగా. అనేక గ్రంథాలను చదివి అన్వేషించాను. బైబిల్ గ్రంథాన్ని అన్వేషించి సత్యాన్ని నేను తెలుసుకొని ఈ సత్యాన్ని కొన్ని సంవత్సరాలుగా ప్రజలు చెప్తూ వస్తుంటున్నాను ఒక దైవ సేవకునిగా. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలు విని మీరు కూడా తెలుసుకొని ఇతరులు కూడా చెప్పవలసిందిగా మనం చేస్తూ ఉంటున్నాం. ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని అన్నాడు. అంతకుముందు ఆయన చేసినటువంటి ఆరు దినాలు సృష్టి ఆయన చూసినప్పుడు మంచిదిగానే ఉంది. ఆయన చేసినంత మంచిదిగానే ఉంది. అయితే ఆయన దృష్టిలో మంచిది కాకుండా ఉండేది ఏంటంటే ఇక్కడ ఒక మాట కనబడుతుంది. ఏమిటి ఆ మాట అంటే, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అంటున్నాడు. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఎందుకు ఈ మాటలు మాట్లాడాల్సి వచ్చింది? ఒకసారి మనము ఆలోచన చేసుకుందాం. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అంటే నరుడు అనే మాట ఎలాగో వచ్చింది? దేవుడే పెట్టాడు ఆ యొక్క పేరు. అలాగనే నరుడు అయినటువంటి ఆదాము మిగతా పేర్లన్నీ కూడా పెడుతూ వచ్చాడు. ఇప్పుడు దేవుడేమంటాడంటే ఆయన ఒంటరిగా ఉండడం మంచిది కాదు అన్నాడు. ఏమి ఒంటరిగా ఉండడం మంచిది కాకపోతే ఏమైపోతుంది? ఏమి నష్టం తనకు జరగబోతున్నది? అందుకనే ఎప్పుడైనా గుర్తుంచుకోనండి, ఎవరైనా ఒంటరిగా ఉండలేరు. ఒంటరిగా ప్రయాణం చేయాలన్నా భయమే, ఒంటరిగా నివసించాలన్నా భయమే, ఒంటరిగా జీవించాలన్నా భయమే, ఒంటరిగా నువ్వు ఏ పని చేయాలన్నా కూడా భయమే. కాబట్టి ఒంటరిగా ఉండడం అనేటటువంటిది ఒక భయానికి గురి గురి చేస్తుంది. కానీ ఇక్కడ ఒక ఒక విషయం గమనించాలి. మరి నరుడు ఒక్కడే ఉన్నాడు కదా, మరి తోటి సహాయం కావాలని అన్నాడు. ఇప్పుడు ప్రభు తోటి సహాయం అంటే మరొక నరుణ్ణి చేయొచ్చు కదా. మరొక నరుని చేసి మీ ఇద్దరు స్నేహితులుగా ఉండండి, అన్నదమ్ములుగా ఉండండి, మీ ఇద్దరు మరి ఒకరినొకరు మరి తోడు తోడుగా ఉండి పనులు చేసుకోమని చెప్పొచ్చు కదా. అలాగెందుకు చెప్పలేకపోయినాడు? అది కాదు సహాయం అంటే. సహాయం అంటే తోటి సహాయము అనేది ఎందుకు అన్నారంటే, నరుడు చేసేటువంటి పనికి మరి ప్రక్క నుండి అన్ని విధాలుగా సహాయపడేదానికి సహాయం ఆ యొక్క తోటి సహాయము అని అన్నారు. అప్పుడు ఆలోచన చేశాడు, తోటి సహాయం ఏం చేస్తాము, ఎందుకు ఒంటరిగా ఉండకూడదు? ఒక ఆలోచన. చాలామంది తెలియదు ఈ యొక్క రహస్యము, బాగా అర్థం చేసుకోండి. అప్పట్లో పడిపోయినటువంటి దేవదూతలు భూమి మీద పడిపోయి వాళ్ళు మానవులుగా మారిపోయి కొంతమంది స్త్రీలుగాను కొంతమంది పురుషులుగాను రకరకాల విధానంలో వాళ్ళకున్న శక్తి ప్రకారం మారుతూ మరి నరుల కుమార్తెలందరినీ కూడా వివాహం చేసుకొని భూలోకం అంతా కూడా అక్రమంతోనూ భూలోకం అంతా కూడా పవిత్రతోనూ నింపేసేసారు. అలాంటి దినాల్లో ఉన్నాయి దినాలు అనమాట ఆ దినాలు. అందుకనే కెయ్యూనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది అని చాలామంది ప్ర ప్రశ్నిస్తూ ఉంటారు కదా, అందుకనే చెప్తున్నది. ఎందుకంటే ఒంటరిగా, ఎందుకంటే అప్పటికే దేవదూతలు పడిపోయి ఉన్నారు భూమి మీద. ఈ పడిపోయినటువంటి దేవదూతలు మరి ఏం చేస్తారు? ఆయన చేసిన సృష్టికి హాని కలిగిస్తారు, ఆయన చేసిన సృష్టికి నష్టం కలుగు చేస్తారు. వారిని కూడా వారిలాగా మార్ మార్చుకునేదానికి అవకాశం ఉన్నది. అందుకనే తోటిగా సహాయంగా ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు సహాయపడుతూ ఉండాలి. తర్వాత రెండవదిగా ఒకరికొకరు సంతోషంగా సుఖదుఖాలు పాల్పొందాలి, కలిసి పనిచేయాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ఏం చేశారంటే ఇంకో మట్టిని తీసుకొని ఆ మట్టిలో నుంచి ఆ యొక్క వ్యక్తిని లేక స్త్రీని లేక అవ్వను తయారు చేయాలి. అలా అలాగ చేయాల. ఎందుకని చేయలేదు? అక్కడ ఒక రహస్యం అన్నది. ఇక్కడ ఏ రహస్యం ఉందంటే ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. రెండు లోతైనటువంటి సత్యాలు ఇక్కడ ఉన్నాయి. మొదటి విషయం ఏంటంటే, ఆ స్త్రీని ఎక్కడి నుంచి తీస్తున్నాడంటే మట్టిలో నుంచి తీయటం లేదు. ఎక్కడి నుంచి తీస్తున్నాడంటే ఆయన శరీరంలో నుంచే తీస్తుంటున్నాడు. అంటే ఇప్పుడు ఇది రెండో భాగం, రెండో యొక్క వ్యక్తి కాదు, ఇది ఆ శరీరంలో నుంచి వచ్చినటువంటి భాగమే. అంటే ఆదాములో ఉన్నటువంటి ఒక భాగమే స్త్రీగా మారిపోయింది. ఆయన నిర్మించినాడు. ఆ ఎముకను తీసుకొని వచ్చి ఆ ఎముకను నిర్మిస్తూ వచ్చాడు, ఒక స్త్రీగా వచ్చి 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 చేశాడు అనమాట. కాబట్టి ప్రియమైన సోదరి సోదరుడా, స్త్రీ అనేది భార్య అనేటటువంటిది భర్తతో ఉండేటటువంటి వాళ్ళు ఎవరూ కాదు, వాళ్ళ శరీరంలోని ఒక భాగము అనే అనే విషయాన్ని చాలామందికి తెలియదు ఇది. అందుకనే భర్త భార్య ఒకటే ఒకే రకంగా ఉండాలి, ఒకే మాటలో ఉండాలి, ఒకే పాటలో ఉండాలి, ఒకే బాటలో ఉండాలి అని అందరం చెప్తూ ఉంటాం కదా. దాని యొక్క రహస్యం ఇదే. సరే, ఇప్పుడు మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొన్ని మరి మెడికల్ సంబంధమైన విషయాలు కూడా మనం నేర్చుకోవాలి. ఈనాడు మనం డాక్టర్లను చూస్తున్నాము, ఆపరేషన్ చూస్తున్నాము, హాస్పిటల్స్ చూస్తున్నాము, మందులను చూస్తుంటున్నాము, ఇంజక్షన్ చూస్తుంటున్నాము, రకరకాలైనవి చూస్తుంటున్నాం కదా. వీటి యొక్క మూలాలు ఏంటి? ఇక్కడ చూడండి, ఆయనకు గాఢ నిద్ర కలుగు చేసి అనే మాట ఉంది. ఎవరికి? ఆదాముకు. ఎందుకు గాఢ నిద్ర కలుగు చేయాలా? డీప్ స్లీప్ అంటారు. అంటే తనకు ఎంత నిద్ర వస్తుందంటే తన శరీరంలో నుంచి ఒక భాగం బయటకు తీస్తున్నా కూడా తనకు తెలియనంత పరిస్థితిలో ఉన్నారు.
తనకేం తెలియటం లేదు. అవును, ఇది వాస్తవం కాదా? దాదాపుగా ఆరు వేల సంవత్సరాల క్రిందట మొట్టమొదటి మానవునికి దేవుడు చేసినటువంటి పని ఈనాడు డాక్టర్ చేయటం లేదా? ఒక ఆపరేషన్ చేయాలంటే ఒక వ్యక్తిని కడుపులో ఉన్నది ఏదైనా బయటికి తీయాలా, లేక ఇంకొక స్థలం లేదన్నా బయటికి తీయాలంటే ఏం చేస్తున్నారు ఈ రోజున? మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. ఆ యొక్క అనస్థీషియా అంటారు. అది ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే మత్తులోకి వెళ్ళిపోతాడు. తను ఎంత మత్తులోకి వెళ్ళిపోతాడంటే తన శరీరంలో ఏం జరుగుతుందో తనకే తెలియదు. అందుకనే ఆపరేషన్ అంతా కూడా కొంతమందికి అరగంట పడుతుంది, కొంతమంది గంట పడుతుంది, కొంతమంది మూడు గంటలు పడుతుంది. ఆ తర్వాత ఆపరేషన్ అయిపోయిన తర్వాత మరి ఆయనకి ఏమవుతుందంటే మరి ఆయన దీనిలోకి వస్తాడు, మామూలు యొక్క స్థితిలోకి వస్తాడు. చూసారా? అందుకని ఈ ఆపరేషన్ అనేటటువంటిది ఎక్కడ స్టార్ట్ అయిపోయింది? ఈ అనస్థీషియా అనేది ఎక్కడ స్టార్ట్ అయిపోయింది? మొత్తం మంది ఎక్కడ స్టార్ట్ అయిపోయింది? దేవుడైనటువంటి యెహోవా మొదటి మానవుడి దగ్గర నుంచే స్టార్ట్ చేశాడు. ఇప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే ప్రక్కటెముక పైకి తీయాల, నొప్పి కదా. ప్రక్కటెముక బయటికి తీయాలంటే నొప్పి, మరి అదంతా చీల్చుకొని బయటకు వస్తుంది, రక్తం అంతా కారిపోతుంది. మరి అలాంటప్పుడు ఎంత బాధాకరంగా ఉంటుంది. అందుకనే గాఢ నిద్ర కలుగొచ్చేసి అక్కడ దేవుడు ఆపరేషన్ లాగా కోసి అక్కడున్నటువంటి ప్రక్కటెముక ఒకటి బయటికి తీసుకొని వచ్చి ఆ ప్రక్కటెముకను ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక రూపంలోకి తీసుకొస్తుంటున్నాడు. అదే ఆదాముకి ఏమైనా తెలుస్తుంది ఈ విషయము? ఏమి తెలియదు. ఆ ఎముక తనలోంచి తీసుకున్న సంగతి కూడా తెలియదు. నిద్రపోయినాడు గాఢ. ఇది మొట్టమొదటి విషయము. ఏ హాస్పిటల్లో స్థాపించకమనిపే, ఏ డాక్టర్ ఎంబీబీఎస్ చదవకమనిపే, ఈ లోకంలో ఉన్నటువంటి వైద్యులు ఎవరు కూడా వైద్యం చేయకమనిపే సాక్షాత్ దేవుడే మొదటి ఆపరేషన్ చేసినాడయ్యా. బాగా అర్థం చేసుకోనండి. మరొక విషయం చెప్తున్నాను చూడండి. ఆయన ఏమంటున్నాడంటే రెండో అధ్యాయంలో చూడండి ఏముందో, ఏడవ వచనం అంటాడు, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని మాట కనబడుతుంది. ఇక్కడ జాగ్రత్తగా మరొక మెడికల్ విషయాన్ని నేను చెప్తున్నాను, అర్థం చేసుకోనండి. నరుడును మట్టిలో నుంచి తీశాడు, రూపమంతా నిర్మించాడు, తల మొదలుకొని కాళ్ళ వరకు, చేతులు. ఇది చెప్పాలంటే అది గంభీరమైన విషయము, తర్వాత చూసుకుందాం. ఎందుకు రెండు చేతులు, ఎందుకు రెండు కాళ్ళు, ఎందుకు రెండు కళ్ళు, ఎందుకు మరి ముక్కు, నోరు, ఎన్నిటిని గురించి మనం చెప్పాలనుకుంటే మరి అటు కీర్తనాకారుడు ఇటు యోబు ఆశ్చర్యపోయి దాని గురించి వర్ణించలేకపోయినారు. మనమేం వర్ణించగలము? సరే, ఏదైనప్పటికి కూడా ఇక్కడ విషయం ఏంటంటే నాసికా రంధ్రాలు అనగా ముక్కు రంధ్రాల్లో నుంచి జీవ ఆత్మను ఊదేయడట.
అంటే జీవవాయువు అనగా వాయువు అంటే గాలి. కాబట్టి మన లోపలకు ఒక గాలి మన లోపలికి ఒక గాలి పోతుంది. ఇప్పుడే చూడండి, నాకు కొంచెం గాలి ఎక్కువైందా లేదో దగ్గు వచ్చేసేసింది, అలా ఉంటుంది. గాలి లోనికి పోతుంది, గాలి బయటకు వస్తున్నది, అదే మనకు జీవమిస్తున్నది. ఇది వాస్తవం కాదా? అందుకనే డాక్టర్ గారు ఏం చేస్తారు, ఈ వ్యక్తి చనిపోయినాడా లేదంటే ముందు నాడి చూస్తాడు. నాడి చూసేదాన్ని కొట్టుకుంటుందా లేదా అని చూస్తాడు. అయితే అది కొట్టుకోవటం లేదనుకో అనుమానం వస్తుంది. అప్పుడు ఏం చేస్తాడంటే ముక్కు దగ్గరికి వచ్చేదాన్ని చేయి ఇలాగా చూస్తూ ఉంటాడు, అంటే గాలి ఏమైనా వస్తుందా లేదా అని. గాలి రాలేదనుకో అప్పుడు అంటాడు డాక్టర్ గారు, అయిపోయిందమ్మా, అయిపోయినాడు. ఎందుకని ఆ జీవవాత్మ అనేటటువంటిది దేవుడిచ్చినటువంటిది, ఇది దేవుని దగ్గర తిరిగి వెళ్ళిపోతుంది. అది ఆ జీవవాయువు ఉండబట్టే నరుడు ఎన్ని పనులు చేయగలిగినాడు. గ్రామాలు కానీ, పట్టణాలు కానీ, దేశాలు కానీ, రాష్ట్రాలు కానీ ఇవన్నీ నిర్మించుకున్నాడు, యుద్ధాలు చేస్తున్నాడు, కోర్టులు, సైన్యము, రకరకాల టెక్నాలజీ, ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఆ జీవవాయువు కానీ లేకపోతే నీవు నేను లోకం అసలు ఏమీ చేయలేరు. దా అది మర్చిపోయినట్టు నేనేందో గొప్ప, దేవుడి కంటే నేను గొప్ప, నేను సైంటిఫిక్ చూడు, ఆ సైన్స్ చూడు, ఈ సైన్స్ చూడు, సైన్స్ ముందు బైబిల్ నిలబడుతుందా? ఎంత పిచ్చి ఇదంతా, ఎంత అమాయకులు, ఎంత అజ్ఞానం అది. ఆ జీవవాయువు నీవు లేకపోతే ఏ సైన్స్ కనుక్కుంటావు నువ్వు, ఏ భూగోళ శాస్త్రం కనుక్కుంటావు, ఏ ఖగోళ శాస్త్రం కనుక్కుంటావు? అసలు కదలగలవా, భోజనం చేయగలవా, తాగగలవా, నిద్రపోగలవా? ఏ శాస్త్రం అనుకుంటావయ్యా? కాబట్టి బాగా గుర్తుంచుకో, ఎప్పుడైనా సరే దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విషయం ఏమిటి ఏమిటి అంటే, శ్రేష్టమైనటువంటి యొక్క మాట ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, మరి అక్కడ ఉన్నటువంటి యొక్క వాయువు ఏం చేస్తుందంటే మనకు జీవమిస్తూ ఉంటున్నది. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, మరి ఒక విషయం ఇక్కడ ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన మరి ఒక విషయం ఏంటంటే, ఇది కూడా మెడికల్ సంబంధమైనటువంటి విషయమే కదా. ఇప్పుడు మూడో విషయాన్ని చూద్దాం చూడండి. నాలుగో అధ్యాయంలోకి వద్దాం. నాలుగో అధ్యాయంలోకి వస్తే అక్కడేమంటున్నాడంటే, అక్కడ చూడండి ఏమంటున్నాడు, తొమ్మిదో వచనంలో అంటున్నాడు, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని అన్నాడుగా, అతను నేను ఎరుగను, నా తమ్ముని నేను కావలివాడనా అన్నా. అప్పుడు ఆయన నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. చూసావా, తమ్ముని రక్తము స్వరము నేలలో నుండి మొరపెడుతుందంటే ఏంటి? దానిలో రక్తములో జీవమున్నది, రక్తములో జీవమున్నది, వాయువులో జీవమున్నది. ఈ వాయువు ఈ రక్తమే మన శరీరంలో ఉన్నది. ఏనాడు వాయువు రక్తము నీ శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతుందో ఆ వ్యక్తి చనిపోతాడు. ఇది ఒక మెడికల్ యొక్క అద్భుతమైనటువంటి యొక్క సత్యం ఇది. అనగా ఈ రోజున మనం ఏం చూస్తున్నాం, హాస్పిటల్లో ఆపరేషన్ చేయాలంటే బ్లడ్ ఎక్కించాల్సిందే. బ్లడ్ తక్కువగా ఉందా లేదా మనం ఏదైనా టెస్ట్ పోవాలంటే బ్లడ్లో అనేకమైన రకాలు ఉంటాయి. ఎక్కువ బ్లడ్డా, తక్కువ బ్లడ్డా, ఏ గ్రూప్ బ్లడ్, ఎక్కడ ఈ రక్త కణాలు ఏంటి, చిన్న తెల్ల కణాలు ఏంటి, ఎర్ర కణాలు ఏంటి, ఇవన్నీ కూడా టెస్టులు చేస్తారు కదా. ఈ టెస్టులన్నీ చేయాలంటే ముందు నీకు జీవవాయువు కావాలా. జీవవాయువు లేకపోతే నువ్వు ఏ టెస్ట్ చేయలేవు. రెండవది నీలో రక్తం ఉండాలా, అప్పుడే నువ్వు ఈ టెస్టులు కూడా చేయగలవు. రక్తంలో జీవం ఉంటుంది, తర్వాత వాయువులో జీవం ఉంటుంది. ఈ రెండు జీవాలు నీ ఒక ఒక మనిషి నుంచి బయటికి వెళ్ళిపోతే ఆ మనిషి చనిపోయినట్టే. చనిపోవడం అంటే ఏమీ లేదు, ఆ వాయువు బయటికి పోయిపోయింది, ఆ రక్తం కూడా బయట పడిపోయింది. ఆ వ్యక్తికి ఏమి కూడా ఆ మట్టి, ఆ శరీరం అనమాట. ఎలాగైతే మట్టిలోంచి నిర్మించబడ్డాడో ఆ ఆ నిర్మాణం వాడు పడి ఉంటుంది అంతే. కాబట్టి ఇది మరి ఒక సత్యం, ఇది మరి ఒక సత్యం. కాబట్టి ఇక్కడ ఎందుకు నేను ఈ విషయాలు చెప్తున్నాను అంటే, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ప్రతి ఒక్క విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో ఇంత స్పష్టముగా రాయబడి ఉన్నప్పుడు మరి ఏ గ్రంథములో ఇలాగా ఒక్కొక్క విషయాన్ని గురించి రాయబడినది? ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి గ్రంథమైనటువంటి ఈ గ్రంథము, అద్భుతంగా ఈ గ్రంథము, ఈ గ్రంథము మరి ఒక ఆశ్చర్యకరమైనటువంటి గ్రంథం. ఇక్కడ ప్రతిదీ కూడా స్పష్టముగా ఒక హిస్టారికల్గా, ఒక సైంటిఫిక్, సైంటిఫిక్ సైన్స్ అంటే ఏముంది, రుజువుపరచడమే కదా. సైన్స్ అంటే ఒక విషయాన్ని ప్రాక్టికల్గా రుజువుపరచడమే. దానిని మనం రుజువుపరుస్తున్నాం. ఇక్కడ వాయువు గురించి చెప్పాను, ప్రాక్టికల్ కాదా, సైన్స్ కాదా? లేకపోతే రక్తాన్ని గురించి చెప్పాను, ప్రాక్టికల్ కదా, సైన్స్ కాదా? చాలామంది అంటారు బైబిల్ సైన్స్కి వ్యతిరేకమండి అంటారు. వాళ్ళకి ఏ బుర్ర ఉండదు, వారికి ఏ యొక్క తెలివి ఉండదు. ఆది కాండంలోనే ఫిజిక్స్ ఉంది, ఆది కాండంలోనే కెమిస్ట్రీ ఉంది, ఆది కాండంలోనే బాటనీ ఉంది, ఆది కాండంలోనే జువాలజీ ఉంది, ఆది కాండంలోనే ఖగోళ శాస్త్రం ఉంది, అనగా అస్ట్రానమీ ఉంది. ఏమి లేదు చెప్పు నాకు.
ఏమి లేదు చెప్పండి. తర్వాత మనం గమనించుకుంటూ పోతే ఇప్పుడు మనం ఇప్పుడు మెడికల్ గురించి మనం చూస్తూ ఉంటున్నాం. తర్వాత ఇంజనీరింగ్ గురించి కూడా కొన్ని విషయాలు చెప్తాను. ప్రతిదీ గ్రంథంలో ఉన్నది. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సత్యాలు మీరు వినాలా. బైబిల్ గ్రంథాన్ని విమర్శించే వారికి, బైబిల్ గ్రంథాన్ని నమ్మకుండా ఇది మా గ్రంథము కాదు, ఇది బ్రిటిష్ వాళ్ళ గ్రంథము, తక్కువ కులస్తుల గ్రంథము, ఇది క్రైస్తవుల గ్రంథం అనుకునే యొక్క అజ్ఞానాన్ని మీరు తొలగించాలంటే ఈ సత్యాలు వాళ్ళకి చెప్పాలి. దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీకు పదివేలు ఇస్తాడు, నీకు లక్ష రూపాయలు ఇస్తాడు, నువ్వు అనుకున్నది నీ మొక్కుబడులు. ఇది కాదయ్యా చెప్పేది. అవి వాళ్ళు కూడా జరుగుతాయి అంటారు, ప్రతి మతస్థులు కూడా అవి కూడా జరుగుతాయి అంటారు. కానీ మనం ప్రశ్నించాల్సిందంటే, ఈలాగా నీ గ్రంథంలో రాయబడినదా? ఎన్ని గ్రంథాలు ఉన్నాయి చెప్పు, వేదాలు ఎన్ని ఉన్నాయి, పుణ్యశ్రుతులు ఎన్ని ఉన్నాయి, పురాణాలు ఎన్ని ఉన్నాయి, ఇంకా మిగతా గ్రంథాలు ఏమున్నాయి, ఏ గ్రంథంలో ఇలాగింత స్పష్టంగా రాయబడిందో ఒక్కొక్కటి మాకు చెప్పమని మనం అడగాలి. అప్పుడు వాళ్ళ దగ్గర జవాబు ఉండదు. వాళ్ళు ఎవరో కాదు, మన అన్నదమ్ములే. అది కూడా మీతో చెప్తూ వచ్చాను, చరిత్ర, ప్రపంచం యొక్క చరిత్ర. కాబట్టి ఈ రోజున మనం మన యొక్క పాఠం ఏంటంటే, దేవుడు ఒంటరిగా ఉండకూడదు అనేది అందుకొరకే స్త్రీని చేసి సహ సహకారాలుగా ఉంచాడు, సాటి సహాయముగా ఉంచాడు. అందుకనే పెండ్లి వ్యవస్థ పెండ్లి వ్యవస్థ ఎక్కడ ప్రారంభమైందంటే ఆరు వేల సంవత్సరాల క్రిందట పరిశుద్ధ గ్రంథంలో ఉంది. భర్త ఎలాగా వచ్చాడు, భార్య ఎలాగా వచ్చారు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకొని జీవించడానికి రహస్యం ఏమిటి, వారిద్దరూ ఇద్దరా లేక ఒక్కరా అనేట సత్యాన్ని బైబిల్ గ్రంథంలో చూపిస్తున్నాం. వారు చెప్పమని చెప్పండి, భర్త ఎక్కడి నుంచి వచ్చాడో చెప్పండి, భార్య ఎక్కడి నుంచో చెప్పండి చెప్పండి. ఒక్కరూ చెప్పలేరు. ఎందుకంటే ఆధారాలు ఉండాలి కదా. ఒక పే కథలైతే రాయొచ్చు, ఒక స్టోరీలు రాస్తారు, చెప్తారు, అదిగో పలానా గ్రంథం ఎట్లా జరిగింది, పలానా దానిలో ఎట్లా జరిగింది చెప్పడం చెప్పడం చాలా సులభం. ఇప్పుడు నేను చెప్తున్నాను ఈ గ్రంథం గురించి, నేను రుజువు చేస్తున్నాను ప్రతిదాన్ని. వాళ్ళ వాళ్ళ రుజువు చేయలేరు. చేయలేకపోగా వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని విమర్శిస్తారు. అందుకనే ఈ శ్రేష్టమైన తలంపులు పెట్టుకోనండి. ఇంకా లోతైన సత్యాలు ఉన్నాయి, తర్వాత మనం చూస్తాం వీటిని కూడా. ఈరోజు విన్న మాటలు మీరు శ్రద్ధగా ఆలకించారు కదా. మీరు తెలియనటువంటి వారికి తెలియచేయండి. ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళకి ఈ మాటలు తెలియచేయండి. అద్భుతమైనటువంటి శ్రేష్టమైన మాటల ద్వారా వారి జీవితాలు మార్చుకుంటారు. నా ప్రియమైన సోదరి సోదరుడా, ఇంకా ప్రభు నమ్ముకోలేదా? నీ కొరకై ప్రాణం పెట్టాడు. ఈ లోకానికి పరలోక మహిమను విడిచిపెట్టేందుకు భూలోకానికి వచ్చాడు. ఆయన పాపం లేనటువంటి వాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన అద్భుతమైన కార్యాలు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. తన ప్రాణం తను రక్షించుకోగలడు. కానీ నీ కొరకై, నా కొరకై, మానవులందరి కొరకై ప్రాణం పెట్టినటువంటి ఆయన ప్రభుయేసు క్రీస్తు వారు. ఆయన నమ్ముకున్నావా జీవితం మారుతుంది, నమ్ముకున్నావా కుటుంబం మారుతుంది, నమ్ముకున్నావా శాంతి సంతోషాలు ఉంటావు. మతము కాదు, ఇది మార్గము, ఇది ఒక పద్ధతి, ఇది ఇది ఒక సత్యము, ఇది ఒక మార్గం, ఇది ఒక జీవము.
కాబట్టి చెప్పినటువంటి మాటలు నమ్మండి. ఇది మాది కాదు, బ్రిటిష్ వాళ్ళది, తక్కువ కులస్తులు అని చెప్పుకుంటూ మిమ్మల్ని మీరు మోసం చేసుకొని నరకానికి వెళ్ళొద్దని మనవి చేస్తుంటున్నాం. ఆ ప్రియ రక్షకుడు మిమ్మల్ని రక్షించునుగాక. ఆయన కొరకై పెట్టినటువంటి ప్రాణము, ఆయన కొరకై కార్చిన రక్తాన్ని ఒకసారి ధ్యానించుకోనండి. ఎవరూ ప్రేమించని రీతిగాను మనల్ని ప్రేమించినాడు. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో మీ ఘనమైన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ చెప్పబడిన మాటలు అనేకులు వింటున్నారు. ప్రభు, వారందరితో మీరు మాట్లాడుతూ వారందరిని బలపరచండి. ప్రభు, వారందరి సత్యాలు తెలుసుకొని అనేకులు తెలియజేయడానికి సహాయం చేయండి. ఎవరి యొక్క అవసరంలో ఉన్నారో ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తూ, ప్రాముఖ్యంగా వైద్యుల కొరకు ఇవ్వబడినటువంటి వర్తమానం ద్వారా వారు కూడా అనేకమైన సత్యాలు తెలుసుకుంటూ సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.